అందరికీ నమస్కారం. ఈరోజు ఒక గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ గురించి అయితే చెప్పబోతూ ఉన్నాను. ఇది the New India Assurance Company Limited అనే ఒక గవర్నమెంట్ కంపెనీ అయితే ఈ జాబ్ని రిలీజ్ చేసింది. దాదాపు ఐదు వందల ఉద్యోగాలైతే ఇందులో వీళ్ళు కల్పిస్తూ ఉన్నారు. ఇది ఆల్ ఓవర్ ఇండియా అయితే ఈ రిక్రూట్మెంట్ అయితే జరగబోతూ ఉంది. మన తెలుగువారైన తెలంగాణ వారికి, ఆంధ్ర వాళ్ళకి కూడా ఇందులో అవకాశం ఉంటుంది. అదేవిధంగా క్యాస్ట్ల వారీగా కూడా తీసుకుంటున్నారు. పీడబ్ల్యూడి వాళ్ళకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇక నోటిఫికేషన్ వివరాల్లోకి వెళ్తే, New India Assurance Company Limited అనేది ఒక public sector general insurance company. ఇందులో అసిస్టెంట్ పోస్టులకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దాదాపు ఐదు వందల పోస్టులు అయితే రిలీజ్ చేశారు. ఓపెన్ మార్కెట్లో అయితే రిలీజ్ చేశారు. తర్వాత మనకు అప్లికేషన్ ఏ విధంగా అప్లై చేయాలి అంటే, పదిహేడవ తేదీ నుంచి, అంటే రేపటి నుంచి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఒకటి వరకు, ఇరవై ఐదు వరకు, అంటే January first seventeenth twelve twenty four నుంచి January first twenty twenty five వరకు కూడా దీనికి దరఖాస్తులు అయితే ఆన్లైన్లో మాత్రమే స్వీకరిస్తారు. సో ఆఫ్లైన్లో కానీ ఇంకా వేరే ఇతరత్ర విధంగా అయితే అప్లై చేయడానికైతే లేదు. ఓన్లీ త్రూ ఆన్లైన్ మోడ్ అన్నదైతే క్లియర్గా చెప్పారు. దాని తర్వాత ఏజ్ వచ్చి, అంటే ఈ ఉద్యోగానికి అప్లై చేయవలసిన ఏజ్ ఎలిజిబిలిటీ ఎంత ఉండాలి అంటే మినిమమ్ ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ మధ్యలో ఉండాలి. Minimum twenty one years, maximum age limit వచ్చి థర్టీ ఇయర్స్. సో ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళైతే అయి ఉండాలి. దాని తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, ఎవరు ఎవరో దీనికి అప్లై చేయొచ్చు అంటే ఎనీ గ్రాడ్యుయేట్ అని అయితే చెప్పారండి. Graduate from any recognised university. దాంతోపాటు మస్ట్ అండ్ should ఉండవలసింది రీజనల్ లాంగ్వేజ్లో నాలెడ్జ్ ఉండాలి. అంటే ఇప్పుడు మనము తెలుగు వారం కాబట్టి తెలుగులో ఖచ్చితంగా నాలెడ్జ్ ఉండాలి. ఒకవేళ యూనియన్ టెరిటరీస్ అట్లంటే, అంటే ఏ రాష్ట్రంలో అయితే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ రీజనల్ లాంగ్వేజ్ అయితే ఖచ్చితంగా తెలిసి అయితే ఉండాలి అని అయితే చెప్తున్నారు. దాని తర్వాత అంటే కోర్సులు ఏది అన్న చెప్పలేదు కానీ మినిమం గ్రాడ్యుయేషన్ అయితే ఇచ్చారు. సో ఏ కోర్స్ చేసున్నా కూడా ఇబ్బంది అయితే లేదు. దాని తర్వాత శాలరీ విషయానికి వస్తే పర్ మంత్ ఇనీషియల్గా పర్ మంత్ ఫార్టీ థౌజండ్ అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. ఇనీషియల్గా ఇంత ఇస్తామని చెప్తున్నారు. బేసిక్ పే ఇదేది అయితే చెప్పలేదు. టేక్ హోమ్ ఫార్టీ థౌజండ్ ఉంటుంది పర్ మంత్ అని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇదండి డీటెయిల్స్. మీకు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా చివర్లో new India dot co dot in. So ఈ వెబ్సైట్లోకి కానీ వెళ్ళినట్లయితే మీకు అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే చూడవచ్చును. దాంట్లో మన స్టేట్ అంటే ఏపీకి తెలంగాణకి ఎన్ని ఉన్నాయి అన్న వివరాలు, కంప్లీట్ డీటెయిల్స్ మీరు ఈ new India dot co dot ఇన్లోకి వెళ్ళినట్లయితే రిక్రూట్మెంట్ సెల్లో అయితే మీరు పూర్తిగా ఈ జాబ్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చును. ప్రజెంట్ అయితే ఇంకా కూడా నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేయాలి అన్నది రిలీజ్ చేయలేదు. ఎందుకంటే సెవెంటీన్త్ అన్నారు కాబట్టి సెవెంటీన్తే ఓపెన్ అవ్వచ్చు. సో దీని గురించి, ఈ నోటిఫికేషన్ గురించి మరింత సమాచారం వన్స్ కంప్లీట్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక మళ్ళీ కూడా ఇంకొక వీడియో అయితే చేస్తానండి. సో ఇదండి. సో ఈ నోటిఫికేషన్ గురించి అయితే మీరు అప్డేట్ అయితే అయ్యి ఉండండి. ఎందుకంటే ఎక్కువ జాబ్స్ ఉన్నాయి కాబట్టి, శాలరీ కూడా బాగుంది కాబట్టి, ఫార్టీ థౌజండ్ పర్ మంత్ అంటున్నారు కాబట్టి, that regional language తెలిసి ఉండాలి అన్నారు అంటే ఖచ్చితంగా ఆ జాబ్ లోకల్లోనే ఉండి తీరుతుంది కాబట్టి లోకల్గానే కూడా చేసుకోవచ్చును. కాబట్టి దీని గురించి అప్డేట్లో ఉండండి. నెక్స్ట్ వీడియో కోసం కూడా వెయిట్ చేస్తూ ఉండండి. వన్స్ కంప్లీట్ నోటిఫికేషన్ రాగానే మీకు అప్డేట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇతర జాబ్ ఆస్పిరెంట్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.